హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Varanasi Vantillu. పాలు పొంగించుకున్నారా అందరూను? రధసప్తమి కదండి, అందరికీ రధసప్తమి శుభాకాంక్షలు. నేను ఇదిగోండి పాలు పొంగించుకుంటున్నాను. ఆవు పాలు తీసుకున్నాను, 1 లీటర్ ఆవు పాలు తీసుకున్నాను అనమాట. గిన్నెకి శుభ్రంగా ఇత్తడి గిన్నెకి పసుపు రాసి బొట్లు పెట్టుకుని ఆవు పాలు 1 లీటర్ ఆవు పాలు పోసుకుని స్టవ్ మీద పెట్టుకున్నాను. అది పొంగే లోపల మిగిలిన పనులు చేసుకుందామని. ఇదిగోండి చెరుకు ముక్క ఉంది కదా, చెరుకు ముక్క గరిటె అనమాట, దాంతో కలుపుకోవాలి. అందుకని పెద్ద చెరుకు గడ తెచ్చారు, దాన్ని 2 ముక్కల కింద కట్ చేసుకుని పెట్టుకుంటున్నాను. నేను ఇలా చేసుకునేటప్పుడు, ప్రసాదం అది చేసుకునేటప్పుడు నేను ఆదిత్య హృదయం పారాయణ చేసుకుంటూ చేసేసుకుంటున్నాను అనమాట. అటు చేసుకోవడం అవుతుంది, మన ప్రసాదం కూడా చాలా సూపర్గా వస్తుంది అనమాట. ఎంత రుచిగా వస్తుందో. ప్రతినిత్యం వంట చేసుకునేటప్పుడు ఇలా చేసుకున్నారే అనుకోండి, ఏదో ఒక పారాయణ చేసుకుంటే ఆ వంటలు అత్యంత అద్భుతంగా ఉంటాయి, చాలా రుచిగా ఉంటాయి అన్నమాట. అదైతే నేను నమ్ముతాను. అయితే రవ్వ తీసుకున్నానండి. ఈ 1 లీటర్ పాలకి రవ్వ ఒక చిన్న గ్లాస్తో 2 గ్లాసులు రవ్వ తీసుకున్నాను. ఆ 2 గ్లాసుల రవ్వలోను ఎర్ర చందనం బొమ్మతోటి తీసిన ఎర్ర గంధం ఉంటుంది కదా, ఆ గంధము కొంచెం ఆవు నెయ్యి వేసి ఆ రవ్వలో కలిపేసుకున్నాను. ఇక్కడ ఎదురుకుండా మా కిటికీలో సూర్యభగవానుడు కనిపిస్తుంటాడు. సూర్యభగవానుడు ఒకసారి నమస్కారం చేసేసుకుని ఆ రవ్వ అంతా దీంట్లో వేసేసుకున్నాను అనమాట. ఇట్లా మొత్తం అంతా రవ్వ వేసేసుకోవాలి. రవ్వ ఎక్కువ పట్టదండి, చిన్న తక్కువగానే పడుతుంది. నేను ఎర్ర గోధుమ రవ్వతో చేసుకుంటున్నాను. నేను ఎప్పుడు కూడా సామాన్యంగా ఎర్ర గోధుమ రవ్వతోటే చేసుకుంటాను, బియ్యం కంటే కూడా. అప్పుడప్పుడు రైస్తో కూడా చేస్తాను. సూర్యభగవానికి ఎరుపు అంటే ప్రీతి కదా, అందుకని ఇలా చేస్తానన్నమాట. ఒకసారి శుభ్రంగా ఇలాగ ఆ కట్టెతో కలిపేసుకోండి. కర్ర పొడుగైపోయింది. కర్ర అంటే I mean ఆ చెరుకు గడ ఒక చిన్న ముక్క చిదిపేసుకున్నాను. అయితే మనం చక్కగా కుంపట్లో చేసుకున్నప్పుడు ఇలా పిడకలు అది వేసుకుని దాలి వేసుకుని చేసుకుంటాం కదా, ఆ అవకాశం లేని వాళ్ళు ఈ పిడకలు ఉన్నప్పుడు ఈ స్టవ్కి ఇలా పెట్టేసుకోండి. విరిపేసుకుని చక్కగా నాలుగు పక్కల ఇలాగా పిడకలు పెట్టేసుకుంటే మనం అలా చేసుకున్నట్లు అయిపోతుంది అనమాట. చాలా బాగా వస్తుంది. ఇప్పుడు మనకి pongal అయితే ఉడికిపోయింది. ఉడికిన తర్వాతే బెల్లం వేసుకోవాలి. 2 గ్లాసులు రవ్వకి నేను 1.5 గ్లాసు బెల్లం తీసుకున్నాను. ఆర్గానిక్ బెల్లం అండి ఇది. వేసేసుకుని ఒకసారి కలిపేసుకున్నాను. చక్కగా బాగా ఉడికిపోవాలన్నమాట. ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. మూత పెట్టి పెట్టినట్టుగా పెట్టుకోండి. స్టవ్ నుంచి కింద నింపేటప్పుడు నెయ్యి కంపల్సరీ వేసుకోవాలి. చిక్కుడాకుల్లో వేసుకుని ఇలాగా నివేదన చేసేసుకున్నాను. మీరు ఎలా చేస్తారో కామెంట్ రూపంలో తెలియజేయండి. బాయ్.